Praise the Lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలిసిన భాగ్యం దేవుడు ఇచ్చిన వందనాన్ని చెల్లిస్తూ, దేవుడి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ వాక్య భాగాలను నడిపింపబడదాం. ఈ దినమందు మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే, రీసెంట్గా ఈ మధ్యలో కూడా అనేక మంది చెప్తున్న డైలాగ్ ఏమంటే, సినిమాలో వచ్చిన డైలాగ్ అనేక మంది చెప్తూ ఉంటారు. దాంట్లో ఏమని ఉంటుందంటే, ప్రతి ఒక్క దాంట్లో కూడా డైలాగ్లో తగ్గేది లేని ఒక డైలాగ్ ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటారు. ఆ డైలాగ్ గురించి ఈ దినమందు ఏం చెప్పబోతున్నానంటే, అనేక మంది తగ్గేది లేదని అంటున్నారు, కానీ బైబిల్ గ్రంథం మనకి ఏం నేర్పిస్తుందంటే తగ్గింపు స్వభావం కలిగి ఉండాలని నేర్పిస్తుంది. తగ్గింపు స్వభావం కలిగి ఉంటే మనం ఎంత గొప్పగా తయారు చేయబడతామో బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని చూసి మనం నేర్చుకుందాం. ఆ వ్యక్తి పేరు ఏమిటంటే బాప్తిస్మమిచ్చు యోహాను. ఈ బాప్తిస్మమిచ్చు యోహాను తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నాడంటే, ఎంత హీనంగా తగ్గించుకున్నాడంటే, యేసు ప్రభుల వారి ఎదుట తన్ను తాను చాలా తగ్గించుకున్నాడండి. ఆ లేఖనాన్ని మనం బైబిల్ గ్రంథం నుండి చదివినట్లయితే మత్తయి సువార్త మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనం మనం చదువుకుందాం. మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిస్మం ఇచ్చున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. హల్లెలూయా. ఇక్కడ మనం చూసినట్టయితే యోహాను తన తను ఎంతగా తగ్గించుకుంటున్నాడో మనకి ఇక్కడ కనిపిస్తోంది. తను తను ఎంతగా తగ్గించుకుంటున్నాడంటే, ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను యోగ్యుని కాను, ఆయన చెప్పులు ముట్టుకోవడానికి కూడా యోగ్యుని కాను అని చెప్తున్నాడు. మనం మరొక సువార్తలు చదివినట్లయితే ఆయన చెప్పుల వారైనను ముట్టుటకు నేను యోగ్యుని కానని చెప్తుంటాడు. అదేమిటంటే షూకి లేస్ వేసుకుంటాం కదండి, ఆ లేసు ముట్టడానికి కూడా నేను యోగ్యుని కాను. అంత హీనంగా దేవుడు దేవుడు ఎదుట తను తాను తగ్గించుకుంటున్నాడు ఈ యోహాను గారు. ఈ యోహాను గారు తగ్గించుకుంటున్నారు కదా, అతను ఎక్కడ గొప్పగా తయారు చేయబడ్డాడు అని మనకు ఒక డౌట్ రావచ్చు. అతని గొప్పగా యేసుప్రభు వారే చెప్తూ ఒక వాక్యంలో ఆయన గురించి చెప్తూ ఉంటారు. ఆ లేఖనాన్ని మనం చదివినట్లయితే మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఏడవ వచనం మనం చదివినట్లయితే, వారు వెళ్ళిపోవచ్చుండగా యేసు యోహానుని గూర్చి జనసమూహములతో ఇలాగ చెప్పసాగాను, మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళితిరి? గాలికి కదులుచున్న రెల్లున మరేమి చూడ వెళితిరి? తొమ్మిదవ వచనం చదివినట్లయితే, మరి ఏమి చూడ వెళితిరి? ప్రవక్తన? అవును గాని ప్రవక్త కంటే గొప్పవానినని నీతో కూడా చెప్పుచున్నాను. పదకొండవ వచనం చదివినట్లయితే, స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఏం సెలవిస్తుందంటే, మొదటగా ఏడవ వచనం ఎందుకు చదివామంటే, ఈ మాటలు యోహాను గురించి అని యేసుప్రభు వారు చెప్తున్నారు ఆ వచనంలో. అలాగే తొమ్మిదవ వచనం చూసినట్లయితే ఏం చెప్తున్నారంటే, యేసుప్రభు వారు ఎంత గొప్పగా ఆయన పొగుడుతున్నారంటే, స్త్రీలు కనిన వారిలో అతనంత గొప్పవాడు ఇంకొకరు లేరంట. దీనికంటే గొప్ప కాదు మనకి ఇంకేం కావాలండి? తన్ను తాను ఎంతగా తగ్గించుకున్నాడంటే ఆయన చెప్పుల వారు కూడా ముట్టడానికి పాత్రను కానని తగ్గించుకున్నాడు. కానీ పరలోక రాజ్యంలో అతనికి స్థానం ఏమిటంటే తల్లి కనిన వారిలో అతనికంటే గొప్పవారు ఇంకెవరూ లేరంట. ఇంత గొప్ప స్థానం కావాలన్నా లేకపోతే అన్నిటికీ పెంచుకొని హెచ్చించుకొని భూమి మీద ఉన్న స్థానం మనకు కావాలండి? ప్రతి ఒక్కరు కూడా మనల్ని మనం తగ్గించుకోగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఇప్పుడు యోహాను ఎలాగైతే హెచ్చించాడో, పరలోక రాజ్యంలో ఎలాగైతే యోహాను హెచ్చించాడో అటువలే మనల్ని దేవుడు కూడా హెచ్చిస్తాడండి. అలాగే బైబిల్ గ్రంథంలో ఇంకొక స్త్రీ మనకు కనిపిస్తుంది. రాజుల గ్రంథంలో మనం చదివినట్లయితే దావీదు గారు రాజు కాకమునుపు సౌలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఒక ఆరు వందల మంది సైన్యం దావీదు దగ్గర ఉండేది. అతను ఉన్నప్పుడు అబీగయీలు అని ఒక స్త్రీ ఉండేది. అబీగయీలు యొక్క భర్త పేరు నాబాలు. ఈ నాబాలు చాలా మొరటివాడు. ఇతనివి గొర్రెలు కొన్ని ఉండేటివి. ఈ గొర్రెల్ని అర అడవిలోకి కాచేలోకి తీసుకుని వెళ్ళినప్పుడు దావీదు అతనికి ఎంతో సహాయం చేశాడు. ఆ సహాయాన్ని గుర్తుపెట్టుకుంటాడేమో అని దావీదు ఏం చేస్తాడంటే, మాకు తినడానికి ఆహారం కావాలి, మాకు పంపించగలరా అని నాబాలు యొద్దకు తన మనుషులు పంపుతాడు. అతను చాలా మొరటగా ప్రవర్తించి, దావీదు ఎవడు, యెష్షయి కుమారుడు ఎవడు, నాకు ఎవరు సహాయం చేశారు, ఎవరు చేయమన్నారు మిమ్మల్ని అన్నట్టుగా మాట్లాడతాడు. అప్పుడు దావీదుకు ఆగ్రహం కలిగి ఆరు వందల మంది సైన్యాన్ని తీసుకొని అతని మీద యుద్ధానికి వెళ్ళి అతని మొత్తాన్ని సంహరించాలని వెళ్తాడు. వెళ్తున్నప్పుడు ఈ విషయం అబీగయీలుకు తెలుస్తుంది. ఈ అబీగయీలు చాలా గుణవతి అయిన స్త్రీ అని బైబిల్ గ్రంథం కూడా సెలవిస్తుంది. ఈ స్త్రీ తన్ను తాను తగ్గించుకొని దావీదు దగ్గరకు వచ్చి ఆయన కాళ్ళు పట్టుకుని వేడుకుంటుంది. అదేమిటంటే, అయ్యా నన్ను క్షమించండి, ఇతను మొరటివాడే, ఇతను చాలా తక్కువైన వాడే, ఇతని గురించి మీకు తెలిసి తెలియంది ఏం కాదు, ఆయన వల్ల ఆయన బదులు నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించండి అని దావీదుని అడుక్కుంటుంది. ఇక్కడ ఈమె నేను తగ్గించుకుంటే ఆమెకి ఏమొచ్చిందండి? ఆమెకు కూడా చాలా ఆస్తి ఉంది, ఆమెకు కూడా చాలా ఆస్తి పరురాలు. గొర్రెలు ఉన్నాయంటే ఆ కాలంలో గొర్రెలు ఉన్నాయంటే చాలా గొప్ప ఆస్తి పరులని అర్థం. అంత గొర్రెలున్న ఆ స్త్రీ కూడా ఎందుకు దావీదు దగ్గర తను తాను తగ్గించుకునింది? తను కూడా డబ్బులు ఉన్నాయి కదా, అనేక మంది జనాలు పిలిపించుకొని యుద్ధానికి వెళ్ళి యుద్ధం గెలవచ్చు. కానీ తను తాను తగ్గించుకోవడం వల్ల ఆమెకు వచ్చిన లాభం ఏమిటంటే దావీదు కొన్నాళ్ళకు రాజు అవుతాడు. రాజు అయినప్పుడు అబీగయీలు ఎలా పిలువబడుతుందండి? ఒక రాణిగా అబీగయీలు పిలువబడుతుంది. హల్లెలూయా. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, ఒకానొక సమయంలో మనం తగ్గించుకున్నామంటే ఒకానొక స్థానంలో మన దేవుడు హెచ్చిస్తాడు. ఎలాగైతే యోహాను యేసుప్రభు దగ్గర తగ్గించుకున్నప్పుడు తల్లి కనిన వారిలో అతని వంటి గొప్పవారు ఎవరూ లేనంతగా దేవుడు యోహాను హెచ్చించాడో, అలాగే ఎలాగైతే అబీగయీలు దావీదు దగ్గర తగ్గించుకున్నప్పుడు ఎలాగైతే రాణిగా తను తయారు చేయబడిందో అటువలే మనం కూడా తయారు చేయబడగలమండి. అలాగే ఇంకో వ్యక్తి ఎవరంటే బైబిల్లో యోసేపు. ఈ యోసేపు కూడా చాలా తగ్గింపు గుణం కలిగిన వ్యక్తి. ఇతడు తన యజమాని భార్య తనను ఫోర్స్ చేసినప్పుడు అది ఎటువంటి తప్పు చేయనప్పటికీ కూడా చెరసాలకు వెళ్ళబడతాడు. చెరసాలలో వెళ్ళినప్పుడు అతను నిరూపించుకోవాలని ఎన్నో చేయొచ్చు, కానీ అతను ఏం చేయకుండా తను తాను తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఐగుప్తు రాజ్యానికి గొప్ప రాజుగా తయారు చేశాడండి. మనం కూడా మనల్ని మనం తగ్గించుకున్నట్లయితే, తగ్గేదేలే అన్నట్టు కాకుండా మనల్ని మనం తగ్గించుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని గొప్ప స్థాయిలో నిలబెడతాడు. దేవుడు మనల్ని అందరూ మనల్ని గుర్తించే విధంగా, అందరూ మనల్ని చూసే విధంగా తయారు చేస్తాడు. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.